కండక్ట్ చేయడం జరిగింది. ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. లాస్ట్ 15 రోజుల నుంచి అందరికీ ఇన్ఫర్మేషన్ పంపించి దాదాపుగా 300 మంది పైన వధూవరులను ఒక దగ్గరికి చేర్చడం జరిగింది. తర్వాత నాకు సహకరిస్తున్నటువంటి జంగమ సమాజం గ్రేటర్ హైదరాబాద్ భద్రేశ్వరన్న అధ్యక్షులు, కార్యదర్శి ఎరిస్వామన్న, ట్రెజరర్ విశ్వనాథ్, మా వైపు పల్లవి, మా ప్రేమ్ కుమార్, వీళ్ళందరి సహకారాలతో ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో వధూవరులకు అందరికీ కూడా ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేయడం జరిగింది. ప్లాట్ఫామ్లో ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి వాళ్ళ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ చేసుకొని వాళ్ళ లైఫ్లో హ్యాపీగా ఎత్తుక్కోవడానికి కష్టమవుతున్నటువంటి టైంలో మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాంగళ్య మ్యాట్రిమోని 2018లో స్టార్ట్ చేసాం. ఇప్పుడు దాకా దాదాపు 2000 మంది వధూవరుల రిజిస్ట్రేషన్స్ అయ్యి దాదాపు 80% మ్యారేజెస్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది ఇప్పుడు దాకా ఈ 6 సంవత్సరాలు. ఇది మాంగళ్య మ్యాట్రిమోని ప్లస్ మన అందరి యొక్క విజయం ఇది. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపు.
ఇక్కడే కాకుండా దేశ విదేశాల్లో కూడా ఏమన్నా చేశారా?
ఇక్కడ ఇది ఈ మాంగళ్య మ్యాట్రిమోని ప్రస్తుతం చేస్తున్నటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో చేస్తూ దాంతోపాటు కర్ణాటక మరియు మహారాష్ట్ర ప్లస్ విదేశాల్లో ఉన్నటువంటి అమ్మాయిలకు అబ్బాయిలకు కూడా ఇక్కడ నుంచి సంబంధాలు ఈజీగా దొరకడం ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేయడం జరిగింది. దీనివల్ల ప్రతి ఒక్కరికి ఉపయోగం జరిగి ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా వాళ్ళకి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్ను ఫుల్ఫిల్ చేసుకోవడానికి వీలు కల్పించడం జరిగింది.
యాక్సిడెంట్లో జాబ్ date of birth ఒకటి చెప్పలేదు. ఫీల్డ్ ఉంటాడు.
దీనికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, మన కమ్యూనిటీలో ప్రతి ఒక్కరు దీంట్లో భాగస్వాములు.
నా contact number 77020307.
అందు గురించి చేస్తున్నటువంటి ఇది ఇంకా ముందుకెళ్ళాలి, ప్రతి ఒక్కరికి అందరూ హ్యాపీగా ఫ్యామిలీస్ ఉండాలి అని
7702030923. Prabhulingam, మా మిస్సెస్ ఉమారాణి, చేవెళ్ళ, రంగారెడ్డి జిల్లా,
కోరుకుంటున్నాను. యాజ్ ఎ చైర్మన్ మాంగళ్య మ్యాట్రిమోనీగా, తను డైరెక్టరు భద్రేశ్వరన్న, అధ్యక్షులు President జంగమ సమాజం greater Hyderabad Erriswamy, కార్యదర్శి గ్రేటర్ హైదరాబాద్ జంగమ సమాజము, ట్రెజరర్ గ్రేటర్ హైదరాబాద్ జంగమ సమాజం విశ్వనాథ్.
MTech, agriculture graduate. Date of birth 21 3 1997. Cell number 7702030923. మా ఫాదర్ వచ్చేసి విద్వాంసులు అండి, స్వామి
మాంగళ్య మ్యాట్రిమోనీలో ఎలాంటి ఇది లేదండి, అంటే బ్రోకరిజం కానీ అలాంటివి ఏమీ లేవు. ఏంటంటే మేము మెయింటైన్ చేయాలి కనుక కొంచెం సులువైన అందరికీ అనుకూలంగా ఉండేటట్టు కొంచెం తీసుకుంటున్నాము.
మా డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 26/1985. మేము కాన్స్టిట్యూన్సీ
మేము ఫ్రీగా చేయట్లేదు, మేము ఒప్పుకుంటాము. ఎందుకంటే సర్వర్స్ ఉంటాయి, మెయింటెనెన్స్ ఉంటుంది.
మేము
1 ఇయర్ పెడుతున్నాము. దానికోసమని మేము కొంచెం రుసుము తీసుకుంటున్నాం. కానీ దాంట్లో బ్రోకరిజం పెళ్ళి అయిన తర్వాత జస్ట్ ఇన్ఫార్మ్ చేయమంటున్నాము, అంతేగాని వాళ్ళు ఏదన్నా పెట్టాలి అన్న ఆశతోని చెప్పట్లేదు. జస్ట్ ఇన్ఫార్మ్ చేస్తే తీసేస్తాం వాళ్ళ ప్రొఫైల్స్ అన్నట్టు.
మీరు మేడం, మొదటి సంబంధమే కాకుండా రెండో సంబంధాలు కూడా చూస్తున్నారా?
చూస్తున్నామండి, వాళ్ళకేం రుసుము లేదు, ఫ్రీ అన్నమాట.
ఓకే.
వాళ్ళకి మా దగ్గర ఉన్నాయి వాళ్ళకి చూపిస్తాము, వాళ్ళకు అనుకూలంగా ఉంటే ముందుకెళ్తారు. అంతేగాని సెకండ్ మ్యారేజెస్కి ఏం తీసుకోవట్లేదు.
మీ పేరమ్మా?
పల్లవి.
ఈ ముఖ్యంగా ఈ సమావేశానికి చేసినటువంటి వధువుల తల్లిదండ్రులకి, వధువులకు, తర్వాత వరులకు అందరికీ కూడా నిజంగానే చాలా ఈరోజు మంచి శుభదినము, చాలా సంతోషమైన దినము. ఎందుకంటే అందరినీ ఒక తాటిపైన కలపడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పెళ్ళిళ్ళు అనేది చేయడం తల్లిదండ్రులకు చాలా కష్టంగా మారింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకొని తన ఎన్నో వ్యయ ప్రయాసాలతో మన శివకుమార్ అండ్ పల్లవి గారు మాంగళ్య మాట్రిమోనియం అనే పేరుతో 6 సంవత్సరాలుగా తమ వంతు కృషిగా చేస్తూ ఎంతో మందిని కలపడం జరిగింది. వాళ్ళందరూ ఎంతో సంతోషం భార్యాభర్తలుగా మారి సంతోషంగా జీవిస్తూ ఉన్నారు. కాబట్టి ఇక ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, దానికి మా జంగాల సమాజం బ్రేకర్ తరఫున అన్ని విధాలుగా సపోర్ట్ హెల్ప్ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తాం.